समदिरकुन जय सेवा। नेंडु मावा समाजना विचार आचारतलासी मीवा चैनल तुंत्रो समाजमुन विचार वोंतिट। इन वोयवाल मैसेज सीवडुन इनकेटके दसरा, दिवाड़ी अने पेनकुन गुरिंची गिरे वासिकुन पूस कीसी जातिदगा ओसिकुन मैसेज सींतिट। मी गिरेंडे इन वोत काड़की मीकुन दहबोटना नावा मुजेरा। मंजे नेंडु मावा समाजना मर्मी पोरोलदा कोयदगा वातिटु। मंजे सोरिकना बान सार इंजेके पूस कीतिट। इन सोरिकना विषयम नगा वातके अंटिता वेडिल्क नेरुस्ता, नेंडु समाजनगा नेरुसवाल कम्मी आसिक मंता, एतु वासिकम इनके यूट्यूब कुन पीसिकुन महकवड़ा वासिक मंता। इन जरगसेक मंता। मंजे अंटिता कोयाकु नेटा कोयदगा परक वासिक मंता। परक वायलेन गिर कारणाल्क मंता। बानितके सरसगा विषमसगा इनवल कोया कोंदरकुने टावा मंता। सरसगा इत्तेके बोर वांतेर, विषमसगदगा बोर वांतेर, बोन लेक्कदगा ऊर तादल तम्मुर आंतेर, इव मरुंगतेर। उंदी सगा सुटकीतेके मून सगनुरु बतलु सोरियलिरे इंतेर। मून सगनुरु सोरियलिरे इंतेर। बान सोरियलिर आंतेर? पहरी पांडी कुपर लिंगाल तुस्मार तुस्तोर अस्केन बोना सगदगा ओनगा मत्तेके बोना ओरे कीकिटु, मंजे नन पेन दुप्याना नाकुन मरुंगकट इनवाल कोयदगने ओरु नालुंते सगनगा मुन्ने मनंतोर। ओर बोर इंजेकेने पूस कीतेके वेडिल कोंदरते एक्को मट्टुक नाक करे मासी सोरियल इंजेक इत्तेर। अत्ते सोरियल आयो। नालुंते सगनगा नन पेन दुप्याना नने मुन्ने मनक इंजिकुनु कोट्टु सटु मिट्टु सटु नहगटले सुरु कीमट इंजेके नाल सगदगा मुन्ने उंदी कुप्पा इरांतटु, अदु सोरियल इंतेर, सोरियल आयोर। आ नालुंते सगनगा बोना ओनक नालुनगा सियुं, सीविरगा सारुं, सारविरगा एडुं, एडविरगा आटिर अंतट। अदु आटवेन सगा बोर इनवलगा वांता। इंजेकने आनायो इदु मुन्ने मनवलु पहरी पांडी कुपर लिंगल। कोट्टु सटु मिट्टु सटु नहगटले सुरु कीमट इत्तोर। इदु <coughs> विचारता कोया। तिगे नालवीर सारवीरकुन सरसगा इंतेर।
సీవీర్ ఏడువీర్కున్ విషం సగ ఇంతేరు. తిను సీవిరిని ఏడువీరు తాదల్ తమ్మున లెక్కవ అంతేరు, నాలువిరిని సార్వీర్ తాదల్ తమ్మున లెక్కవ అంతేరు. అది లెక్క సొత్తెకే సోరిక్న కోయద్గా ఇవి సీవిరా సేలాడ్ మియకు సారు విరుగా నాలువిరుగా సొత్తెకే సేరియక అంత, నాలువిరా సారు విరా సేలాడ్ మియకు ఏడు విరుగా సీవిరుగా సొత్తెకే విషం సగ తుర్గ సొత్తెకే సేరియక అంత. అది లెక్కకు నాలువిరిని సీవిర్ తాదల్ తమ్ముర్, నాలువిరిని సార్వీర్ తాదల్ తమ్ముర్, సీవిరిని ఏడువీర్ తాదల్ తమ్ముర్. ఊరా అవు సేలకున్ తుంగ్సివు సేరియకాతకే వీరాన్ సేలకగ సేరియకాంత ఇగే మూన్ సగన్గా సొన్వకు రెండే సగన్గా మనవల్కినకే సగ్లలిరిన్వల్గిరే ఉంది లెక్కకు మన అంతే. అది లెక్క నేను వీడ్తా అవు సెల్లే. అవు ఆతంగ అంటితల్ నెరుసిసిక్ వాయవడ్గా సోరికిన కోయద్గన్ ఉంది కోయ వాత. అది కోయ బాతలితకే బోరే వెడిలు పేటితే సోక్నే మంతర తేన్ సొడియ సీవ ఇత్తపు ఏత్కు సొంజి ఏడోం పాడేరా వెయ్యిలోకి నంగో బతల్ మంతెంజికున్ తపుస్తోరు ఓరు వెడిలంటి. చూడగా గల్తీత కోయ కరే మా శర్మ ఏత్కు సొంజి ఏడోం పాడేం బాన అంతా వెయ్యిలో ఏడోం పాడింగ్ ఆయం. నేను జంగుబాయి పోతంగే ఆటరోక్ మంత మజి ఓరు ఏడుంగే బానిత్తోరు. ఇంక బాకీ తంగుండే పాడి పెక్కదాయన ఏడోం పాడింగ్ ఇంతరు. ఆనా ఏడోం పాడింగ్ వాళ్ళ కాయంకి సెలడి ఏడం ఎక్కినీరు, సెలడి ఏడం ధర్తులికినీరు. నేడు వారాలు గిరి ఏడుంగే, ఇంద్రధనుసు ఇంత టదెన్గా గిరి ఏడుంగే. ఇవి సంధి అంటే ఆదిద్గా పెసితా ప్రకృతి ధర్మమున్ పీసి మా ఊరు నివుడి కీత కోయ. నేను ముండ తిరి అంతేరు నౌరి నౌర అంతే బిందల్ బెక్కి తిరి అంతేరు కొన్ని జాగానికి ఇన్కే రాను రాను ఆన్ తిరియూరు జత ఏం తిరియ అంతతే ఈన్ తిరుస్ కట్టింజే కరితేరు. బతి ప్రకృతిగా హరియక్ మరద్గా వేలి సంధి ఉంది తీరు తిరియ అంత మరద్ ఆన్ వేలి తిరితప్పు వేలిత ప్రకృతి తత్తున్ పీసి నౌరి నౌరన్ తిరుసువల్ కరితేరు. హరియక్ నేడు మావ బతలైతే జో మంత అవు సంధినిగిరే మా ప్రకృతి ధర్మమున్ పీసిన తాకంతడు. పంచభూతాలు కింజకి ఇంతడు. పంచభూతాలకు నిందలి మరటు నివిడి కీసెక్ మంతడగా సిరుముటు బతల్ మావ మండప్నగా కరియంగ్ ఉప్పుసంతట కరియంగ బవ్వ అంతంగా పంచభూతాలన కోయద్గా కొలసూరు వాంతోర్, నారాయణ సూరు వాంతోర్, హీరా జ్యోతి వాంత, సుంగల్ తుర్పో వాంత, తుర్పోరాయి వాంత. అవి నేను రాయిత కాత సగం పీసి ఉందుందిత్గా అవే నేను అవుకుని పీసుకునే నేను మావ మర్మి పొరవలతగా కీసెక మంత. ఇంకెవరు ఏడు పాడినా వెయ్యిలోకి ఇస్తారు. ఏడు పాడినా వెయ్యిలో కాయో సెలడు ఏడు ఎక్కిన వడ కార్యాల జల్ నీరియాల జల్ అను నేను కుక్కుంగులు వాళ్ళకనే బండార్కనే జీతో కోరిసెతే అని పిండితే ఈను కీసెకే మాకు అందుబాటునాగ సెల్వ ఇవెకనే కీసెకే మంతాడు. ఆన్ సిస్టమ్ మావ ప్రకృతి తెందల్ పీసి తాకోవడం అంత వాతను సంధి నేడు మర్మి పొరల్దగా మరుంగ్సెకే మంతే. సేలడి ఏడు ఎక్కు బవిన్ కిట్ అవి సందిన్గా ఎక్కు అరలాగ్తా. ఇంక మర్మిన్గా మరటు బెకే సక్కరే ఉంది చుడురు కాండిర్కుని వీర్కుని అందరు వరన్ ఇందరు వరన్ ఇంజికుని రోచికును ఈతలుంది డగురు బుడ్డితే గోవర్ధన్ గోట నింజి కగవోసి మళ్ళా ఇవి సియుం కోపను వంతాడు. తగ బచ్చొంగ అంత ఆ డగురు తక్క అంత ఇవి సియుం పీతకి సారుంగ అంత మంచి సేవటత సేలడు ఉండే బద్ మందారిన్కి నేడు నూరి సేవటత సేలడు తాను ఎక్కిన వలికు అన్ ఏడున్ గారలాగ్తా అవ్వాందు సేలడి ఏడు బతి ఏత్కు సొంజి ఏడు పాడింగ్ ఇంజికుని ఓరు తప్పుస్తోర్ అద్ది లెక్కద్గ నేడు రెండు సగన తాక్వల్ ఉంది సగ సుట్కుతెకే మూన్ సగానికి బెకెగి సొంద వచ్చింజకే సోరికి పీసుకుని మొత్తం కలబిలకింతేరు బోర్ సగలలే మళ్ళా బోర్ బత్తలే పాలారు ఇత్తకి ఏరారు ఇంతేరు ఏరారు ఇత్తకి పాలారు ఆన్ పీసిన్కెట దునియాతే కలియుగ అందు కలియుగనాగా మావ పాడి సుట్కితకి దూసరా పాడి బద్దే సగ మత్తకి బత్తలిత పాతలు సొంజకే మంతేరు చూడగా అంటే ఏత్కు సొంజ ఏడు పాడింగ్ ఇత్త గొట్టి బిక్క హొత్తాయి నేడు నేడు పూరా నా ఉంది పాడి తుర్గి పీసొత్తాం కేసులకు మంతం ఈను గల్తిన్గా సొనవడాసిక మంత సరేం పీసికుని కొన్ మావా బవే విచార్ కాచార్క మంత మా సంస్కృతి సాంప్రదాయం నగ బహు మంతాయి అవుకును నేకి నేమ్కిన్ వలికున్ పాటించవలి కమ్మి ఆతే సాడకరిసము మాకు వెళ్ళింగే తేనా బతా పీవల్ ఇంజికును మంతదేన్ మరుంగ్సికే సొన్వలి గతి వాసిక మంత ఆతడ్గా మిరట్ నేండు వతును వాడా వెహ సారింజక వాతి మంజే బోన సగత వతుంతున్ బాను వెహనాయి. ఇంకే బతాల్ యాది పాతేర్ తమ్మున్ సీవీర్ సర్పు జార్తేర్ తమ్మున్ సార్వీర్ వెల్కాడు వేణుతోర్ తమ్మున్ ఏడువీర్ తుస్మార్ తూస్తోర్ తమ్మున్ నాల్వీర్ ఇవి గొట్టింటావ బతి యాది బాన్ పాతేర్ ఇన్వల్ వాయన సర్పు బాన్ జార్తేర్ ఇన్వల్ వాయన బాన్ తుస్మార్ తూస్తోర్ వాయన బారు వెల్కాడు వేణుతోర్ వాయన. ఈ యాది పాతేర్ ఇత్తకే మరటిన్కే పట్టెడా వాట అంటాడు. పట్టెడంగ్ ఇత్తకే బతల్ ఇన్కడుర్కున్ కరెమాయో పట్టెడంగ్ ఇత్తకే గీతం అవి బౌ గీతం మిరుగనాగ మరటి ఎద్దునెకే వాట అంతట అవు గీతనునే పట్టె.
ఇంతేరు. అవాందు పట్టెడ. ఆ పట్టెడన్గా బతాం వాట అంతటు విజాం వాట అంతటు. అది విజ పిరంత పిర్తతున్ మరడ్ బతలింతటికి యాది పాతము ఇంతేరు. ఇంజకెనే యాది పాతెర్ తమున్ సీవిరు ఇంజకే ఇత్తేరు. అది విజవార్తత పిర్తతునే యాది పాతర్ ఇంతట్. అదేన్ యాది పాతెర్ తమున్ సీవిర్ ఇన్వల్ ఆత. తమున్ సీవిర్ బారింతిటు ఇన్వల్ గొట్టిగిర్ మీకు వాయర్. ते उंदी बतलितके बारा महननुनु ఈ నాలుగు సగను తూస్తకే మూన్ మూన్ మహనా అంత. అవు మహనన్గానే ఇన్కి యాది పాతెరిత్తం సీవిరిత్తం బస్కెటల్ సుర అంత మిర్గనగ. తే మిర్గనగట్ర సురుత మహన బతల్ బుడ్బావే. తే బుడ్బావే తగ విజాం వాడితేకి ఆకడి పోరయ ఉన్నల్ పంటవా అంత. అది పంట మూన్ మహనన్గవా అంత. తే మరటు యాది పాతిర తమ్మున్ సీవిరిత్తట్ కాబట్టి అది లెక్కద్గా సూడితే కవు మూన్ మహనంగా వాత పంట బుడిబాయి ఆకడి పోర సివిరా మహనంగా అంత. మూన్ మహనంగా పంట వాత అవుకుని తెరిసి కుప్పా వాట అంటారు. ఇంక కుప్పా వాట్లేని సోయా తప్ప దూసరంగా అస్కెట్ దాత్నా సెల్లే. అవు కుప్పా వాడతంగా అవుకున్ బతల్కి ఇంతేర్ గడ్డ వాట అంతేరు. ఇంకే పీరి గడ్డ ఇంతట్టుంది, జాడి గడ్డ ఇంతట్, ఇది సోయా గడ్డ అను వరొరు కుప్ప వాడతత్తున్ తెణిసికును వరుణ్గా సీతకు వరు గడ్డద్గా వాడిసికే జార అంటారు. తానేంతేరు సర్పు జార్తేరు ఇంజకి తమ్మున్ సార్విరి ఇంజకే ఇస్తారు. సర్ప్ బాను ఓరు బూడ్నోరు సర్పితకి బీడర్ గిర అంత. అది బీడర్తును తెణిసికును తార్ బగా తార్తతును ఇతకి కుప్పతును తెణిసికును గడ్డ వాట అంటాడు. గడ్డ వాడినకి పొర వరొరు జార అంటారు, వేరు వరొరు బూట్నల్ సీంతారు. అన్ జార్తతునే సర్పు జార్తోర్ తమ్మున్ సార్వీర్ ఇంతేరు. తే సర్ తమ్మున్ సార్వీర్ అంబవు మహన అకురు పోగ్ దివడి కార్తి. ఇను సార్వీరా మహన సార్వీరా మహనంగా ఆయనే మూన్ మహనంగా ఆయనకే అవి తుడుసువల్ల అంత. ఇన్కే తుడుసువల్ ఇత్తకే <coughs> పాతి పాయవలికి సెల్లే జొన్న నూనె పాందిర్ పొల్లింగై బతలిందిర్ పొల్లింగ్ ఇత్తకి బతలై పొల్లుత్కు <laughs> లొల్లిత విన్కెటుర్కున్న ఒడికి సెల్లే. అవు మళ్ళా జొన్నాను బొడిసిందిర్ బొడిసికుని తుస్కిందిర్ అవి కునే ఊడంగిందిర్. అది ఊడాన్ తినవలిరుకుని ఇన్కెటుర్కి టావసెల్ కేంజ్ తెరే కేంజ్ మంకి ఊడైతే కోయ పదం పూన పదం ఇత్తప్ప మంత. ನಾನು పాతిం పావడా హెలవ ఖాతా నేండు అలర్క్ వాతంగ్ ఆలికిసికే దానా ఎంటకింత మూన్ మహనన్ గాంత మళ్ళా బతల్కింతెరింగే బోనంగే సీవల్ మనంత.
बोने आसके कोमटिर इंदिर इनकिंगे सावकरल इंतेर। इंके सावकरल इरगिर कम्मी आतेर, बोनगन मनी बाकी इंतर अंतेर, ओना ओन सियाना। इंगे आसके डुरितेके पक्कत रोतोने मुन्ने माउर लागता जीवतोने चिटे मेन सीते कटे मेन सीवल। तिके तान डबल सीसिके सोंदिर विजत अच्चिकुन। आन ऊरा उर्गी सीवल। सीवल इतक बतल बोना ओन सींतेर इतके तूसांतेर। अदेन लासी तुस्मार तुस्तोर तमुन नालवीर इंतेर। वीरा अकुर पोक दिवड़ी कार्ती सारवीरंग आतांते सट्टी पूस महो। इवु सारवीरा, बता नालवीरा, तुस्मार तुस्तेर तमुन नालवीर इनवड़गा। आनायनके बतल अंता तुसवाल मार अंता महो महना ऊरा। महो महनदगा मारता। इंगे बतांग कापुस कुट्टांगी तेरतेर। बतंगे मनो। इनकी एक मंतंग इंजे चिला चिला दिसे मानो बती <coughs> महो महनदगने मारंदु। इंगे वायवल बताल दुरड़ी महना। दुरड़ी, चैतु, बावे। इवु एडवीर पड़ियुरंगांदु। इवेकनगा वेलकाड वेणतोर तमुन एडवीर इनवल आता। वेलकड इत्तेके इनि उंदी अर्थम नगा वेरकडु वेणतोर तमुन एडवीर। ते मामूलगा वेलकड वेणतोर तमुन एडवीर इंतेर। वेरकड बान एलित लासी वेणतप मनंताई। आन एदिगालमु समदिर दडमित बुड मनंतेर। आन इदु दुरड़ी, चैत, बावे एडवीरा। इन बारह महना नुनगिरे नालुंग सगन तुस्तेके इन वातंग। इंजिकेन यादी पातेर तमुन सीवीर, सर्प जारतेर तमुन सारवीर, वेलकाड वेणतोर तमुन एडवीर, तुस्मार तुस्तेर तमुन नालवीर। इनके सोरिक नग सोत्तेके इवे कोया वड़कवल आंता। <coughs> यादी पातेर तमुन सीवीर इंजेके। तुस्मा, सर्प जारतेर तमुन सारवीर, वेलकाड वेणतोर तमुन एडवीर, तुस्मार तुस्तेर तमुन नालवीर इनवल आंता। इत्तेके नालुंते सगनुर अगा उदांतेर काबट्टी उरकुन बोंदिकी इवड़वांता। इंजेके इद गोष्टी इनवल आंता। आने यादी पातेर इत्तेके पेड़ी पुड़ता रोनु इंजेरे। तुस्मार तुस्तेर इत्तेके इंगेडलिके तादाल तमुनु तूटे मासी दांतोनु इंजेके। इंजेके इद कोया सोरिक नगा वड़कवला। सोरिक नगा वड़कवलिक नालुंगे कोया इन जरगसेके मंता। तिगे इनके आन वतुंदग सोत्तेके, सोरिकुन सोत्तेके नालुंग गोष्टी वड़कवल आंता। उंदी बिगट बगटल वातोर बद नगुर इंतर, नगुर इत्तेके बतल नार, ताने नगुर इत्तेर। इनके, इनकेडांग गोष्टिनगा नगुर इत्तेके नगरम इंजेके तेलुगिनगा होड़िता। आन, इंग मावांग गोष्टिनगा नार इंता, अके बेरे नगरम इत्तेके नागुरु इनवल, मिया बद नगुर गटल वातोर इंजेके। आन पूसकींतेर, आन रेंड तीर्कनगे पूसकींतेर इंगे। तिनके वतुन वाड़ंग इंतेर, वतुन, वतुनदार बोर्रा इद नाटनुर इंजेके। आन, तानेंदलु वतुन। वाड़ा इत्तेके बतल मीवा गल्ली, इनकेडा लेक्कदगा।
బదవాడ తొర్రా ఇంతటి, బద్ గల్లి తొర్రా ఇంజకే. అవుకున్ వేడిల్కన కోయద్గా వతున్ బద్దు వాడ బద్ర ఇంజకే పూస్కింతేరు. ఇంకే నాటే మనంతటి ఇచ్చొంతే నాలుంతే సగనూరు మనంతేరు. అగ మత్తికి వే పేందోన వాడ బగ్గరా ఇంతే. వతున్ ఇత్తెకే ఇదే నారిందనిర్, వాడ బెక్కిత్తెకే అందకాకన వాడ, బూడ్న వాడాయి, పొరడ వాడాయి, బత్తెరుంది వెహాన్. అచ్చా దాందు వతున్ని, వతుందగ వాడ. ఆనే గల్లీ ఇంతట్. ఆన్ వతున్ వాడ పూస్కి వడ్గా, మరట్ సోరిక్న హొత్తెక్ బద్నా గుడ్డల్ వాతిరిత్తెకే వతున్ వెహన. రెండవది, బస్సరి వాతెర్ ఇంతెర్. కాల్సరికి కాసురు సరి ఇంజకే. కాల్సరి ఇత్తెకే ఇన్కే తాక్వల్ పద్ధతి కాల్సరి. కాసురు సరి ఇత్తెకే కాజే కొబ్బరి తకోయ. నేండు కాజే కొబ్బరెంగు సెల్లే. ఆ కాజే కొబ్బరి కేంజ్వల్ ఆత బతి సూడ్వల్గి సెల్లే. యాది పాతెర్ ఇత్తోన్, బూరు సీవిర్ ఇత్తోన్. సీవిరత్తున్ వతుందగ సొత్తెకే గుద గుద సొత్త గుద్మసూర్ పట్టెడ. మల్సి సూడ్తెకే మల్వసూర్ పట్టెడ. నిలిసి సూడ్తెకే నిల్వసూర్ పట్టెడ. ఉచ్చి సూడ్తెకే ఉద్వసూర్ పట్టెడ. సుయినే సొత్త సుయినూర్ పట్టెడ. ఇన్ సియుం పట్టెడ సీవిర. తి దీనికే గుద గుద బస్కే దాంతెర్. మరట్ నంగ బతల్ ఇత్తటు, పట్టెడా వాటాంతెర్ ఇత్తటు. పట్టెడంగ్ ఇత్తెకే గీతం. అదే ఇన్కే మరట్ సేర్పి అంతటి ఇత్తెకే కాపుస్ గీతం ఇన్కట్. జొన్నత కూర పీతే కవెకున్ ఇన్కట్. తాను యాది పాత, యాది పాత నిందలు అన్ యాది పాతెర్ తమ్మున్ సీవరిత్తట్. పట్టెడంగ్ గీతో. తివిరా సేర్పీతెకే బాన్ గుద గుద దాంత సేర్పీసి. అది గుద్మసూర్ పట్టెడ అంత. అది గీతో బాన్ వాత ఇంజకే మల్సి సూడ అంతోర్. అది మల్వసూర్ పట్టెడ అంత. ఆనే దూరద్గ సొంజి నిలిసి గిరి సూడ అంతోర్, అది నిల్వసూర్ పట్టెడ అంత. మళ్ళా తిరిసి తిరిసి ఉచ్చి గిరి సూడ అంతోర్, అది ఉద్వసూర్ పట్టెడ అంత. ఆనే కోందనున్ సేర్దున్ తతికి సేర్ద అంతోర్ సుయినే, అది సుయినూర్ పట్టెడ అంత. ఆను సీవిరైదు వతున్. తిగే మడదడ ఆడల్ డగుర్తే అర్కల్ చుడూరు, బాకితుర్ సందిర్ నట్పిరే. ఆనే వీర్గా దూత్ బావుక్ మంతెర్ చౌద రోహ్కునూర్. అగా డగురు కుర్సెంగలు, చుడుర్ బెరే చిక్రమ్, ఊర్ చౌద రోహ్కునూర్. ఊర బయ్యయే ఏడ్వెన్ పడియోన్ పీట మత్తెకే సుయివేలడ్ ఇంజెకే సుయివేలడ పీటె పుడ్తుర్ మువ్విర్ ఇంజెకే పంద్రాం వెడమలు మెస్రామ్ ఇంజెకే. ఓన్ మెస్రామునే చుడ్డుర్ ఇంతెర్ బతి తడం వరోర్ మంతోర్ చుడ్డుర్ ఇన్వల్ అగ గిరే ఒడికి సెల్లే. ఇను ఇది సీవిర కోయ. ते ऊर रहेप सुरु कीतेर ऊर आंदी।
మొదటుర్ యాది పాతెరిన్ వడగ. ఊరుకునే సంధి రెడీ కీత లెక్కదుగా, రహెపాస్ కీత లెక్కదుగా కామును ఉరు రావుట్న బాపతిద్గ హొత్తెర్. మళ్ళా సార్విర్గ వాతకే జినికినార్ మినికినార్ వెల్కి, చాచనార్ వాచనార్ వెల్కి, అహా వెల్కి, మహా వెల్కి, నాలు మూలన నడుందిర్ జోడ వెలికిన జమితోకొరు వెలికిన గుర్తలు వాతమింజక వెహాంతెర్ సారి. మడదడ ఆత్రం డగురితే వడ్డే చుడ్డు. వీర్కును పాండవేన్ సగతురింతే. పాండి కుపర్లింగన బాపతిత్గ ఆగ్తకే. అగటలే సారవిర్గటలే ఆట్ రోహ్కున్ జంగుబాయి ఓత తాన్ సార్పేన్ సగ ఇత్తేర్. ఇక మడదడ ఆత్రం డగ్గురు వడ్డే చుడ్డూరు కుడిమె తల్గిరాయోర్. మళ్ళా జంగుబాయి ఓతా రోహ్నగా తుమ్రం డగ్గురు మండడి చుడ్డూరు. ఈను వీరు సార్వీర్గా. మంజే జమితోకొరు వెలికి నగురు ఇత్తడు. తెదు వెలికితెకే బత్తల్? వెలికితెకే ఇను గిడింగ్ గోడింగ్ మనంత ఇంతట్ ఇన్కే వైరిత చుట్టాయి, వేలితాయి, ಅದು వెలికి. తే వీరాన్ సార్వీరాన్ సారు వెలికి. బావు జినికినార్ మినికినార్ వెలికి ఇత్తడు. ఉంది వస్తువుతున్ కొల్మిద్గ ఓతెకే బతల్